గీతాంజలి ఆత్మహత్య కేసులో కీలక పరిణామం, ఇద్దరు అరెస్ట్. ycp పథకాలను పొగిడినందుకు సోషల్ మీడియాలో ట్రోలింగ్ బారిన పడి ఆత్మహత్య చేసుకున్న గీతాంజలి కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. గీతాంజలిపై అసభ్యంగా పోస్టులు పెట్టిన ఇద్దరిని తెనాలి పోలీసులు అరెస్టు చేశారు. tdp సోషల్ మీడియా కార్యకర్త రాంబాబుతో పాటు పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన దుర్గారావును అదుపులోకి తీసుకున్నారు. ఇద్దరిని తెనాలి 2 టౌన్ పోలీస్ స్టేషన్కు తరలించారు. జగన్ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల కారణంగా తన కుటుంబానికి ఎంతో మేలు జరిగిందని తెనాలికి చెందిన గీతాంజలి వీడియో ఒకటి సోషల్ మీడియాలో కొద్ది రోజుల క్రితం వైరల్గా మారింది. అయితే ఈ వీడియో చూసిన ప్రతిపక్ష tdp, జనసేన కార్యకర్తలు గీతాంజలిని ట్రోలింగ్ చేశారు. కొంతమంది అయితే హద్దులు దాటి అసభ్యకరంగా ఆమెను దూషించారు, బూతులు తిట్టారు. సోషల్ మీడియా వేధింపులతో మానసిక క్షోభకు గురైన గీతాంజలి రైలు కింద పడి ఆత్మహత్య చేసుకుంది. ఈ ఘటన ఇటీవల telugu రాష్ట్రాలలో సంచలనంగా మారింది. దీంతో ఈ ఘటనపై స్పందించిన ఏపీ సీఎం జగన్ మృతురాలి కుటుంబానికి 20 లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించారు. అలాగే ఆడబిడ్డల గౌరవ ప్రతిష్టకు, మర్యాదలకు భంగం కలిగించే ఏ ఒక్కరినీ చట్టం వదిలిపెట్టదని హెచ్చరించారు. ఈ క్రమంలోనే దర్యాప్తు ముమ్మరం చేసిన పోలీసులు ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. ఇది వ్యూవర్స్.